రైతులకు పదిహేను వేల రూపాయలు వెంటనే, రైతులకు పదిహేను వేల రూపాయలు వెంటనే, కాంగ్రెస్ కాంగ్రెస్.
అబద్ధాల హామీలతోని అడ్డదారిలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు రైతులను నట్టేట ముంచే కార్యక్రమంలో భాగంగా ఆనాడు ఎలక్షన్లకు వచ్చినప్పుడు కేసీఆర్ గారు పదివేలు ఇస్తా ఉన్నారు, మేము వస్తే పదిహేను వేలు ఇస్తాం. కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తా ఉన్నారు, మేము వస్తే నాలుగు వేలు ఇస్తామని చెప్పి రకరకాలుగా నాలుగు వందల ఇరవై అబద్ధాల హామీలతో అధికారంలోకి వచ్చిన ఈరో ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈరోజు రైతులను నట్టేట ముంచే కార్యక్రమంలో భాగంగా నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం చాలా అన్యాయం. ఒకప్పుడు దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎవరు చేయనటువంటి గొప్ప కార్యక్రమం రాష్ట్ర సాధించుకున్న రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో రైతులకు ఏనాడు కూడా ఏ ప్రభుత్వాలు కూడా భారతదేశ వ్యాప్తంగా ఎవరు ఆలోచించే గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసి రైతులకు ప్రతి ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం బ్రహ్మాండంగా నిర్విఘ్నంగా పద్నాలుగు పంటలకు ఇవ్వడం జరిగింది. ఈరోజు అబద్ధాల హామీలతోని అనవసరంగా మోసం చేసి పబ్లిక్ని నమ్మించి ఈరోజు మేము వస్తే పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి, మేము వస్తే ఇది చేస్తామని చెప్పి, మేము వస్తే అది చేస్తామని చెప్పి అన్ని అబద్ధాలు ఆడి ఈరోజు ప్రభుత్వము అధికారంలోకి వచ్చి రెండు పంటలు ఎగ్గొట్టేసి రైతు బంధు ఈరోజు మూడు పంటకు ఇచ్చే కార్యక్రమం భాగంగా జనవరి పదిహేను కావస్తా ఉన్న దాదాపుగా రైతుల నాట్లన్నీ అయిపోయినాయి. కానీ ఇప్పుడు రైతు బంధు ఇవ్వకపోగా పన్నెండు పన్నెండు వేలు ఇస్తామని చెప్పి నిన్నటి రోజున రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అన్యాయం. బిడ్డ కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాము, మీరు ఏదైతే అబద్ధ హామీలతో అధికారంలోకి వచ్చిందో అవన్నీ నెరవేర్చేదాకా రైతులకు ఇచ్చిన ఏదైతే పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తాం మూడు పంటలకు అని చెప్పింది కదా, అవి నెరవేర్చేదాకా బిడ్డ మిమ్మల్ని మెడలు వంచి వసూలు చేసే ప్రయత్నంలో బాగా మా వంతు మేము బీఆర్ఎస్ కార్యకర్తల మందరం కేటీఆర్ గారి నాయకత్వంలో సుశిక్షులైన సైనికులుగా పనిచేస్తాం. మిమ్మల్ని రోడ్ల మీద రానియం, మీరు పదిహేను వేలు ఇచ్చేదాకా ప్రతిరోజు రోడ్డు మీదకి వస్తాం, మిమ్మల్ని పబ్లిక్గా తిరగనీయమని చెప్తా ఉన్నాం. ఏ గ్రామంలోకైనా కూడా రైతులను కదిలిస్తే రైతుల కన్నీళ్ళల్లో కళ్ళలో కన్నీరు, అన్నా మీరు ఉన్నప్పుడు, అన్నా కేసీఆర్ గారు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా రైతు బంధు వస్తూ ఉండే, ఈరోజు రెండు పంటలు రాలేదు, మూడో పంట కూడా యూరియా తెచ్చుకుందామంటే పైసలు, బీటి బండి తెచ్చుకుందామంటే పైసలు అని చెప్పి వాళ్ళ కళ్ళల్లో కళ్ళు, కళ్ళల్లో నీళ్లు. ఎద్దేసిన వ్యవసాయము, రైతు రాజ్యం బాగుపడలేదు. రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితి కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తాము, తప్పకుండా మీరు మాట ఇచ్చిన ఏదైతే పదిహేను వేల రూపాయలు ఇచ్చే వరకు మేము మిమ్మల్ని నిలదీస్తూనే ఉంటాం, మిమ్మల్ని మెడలు వంచి వసూలు చేసడానికి విడిచిపెట్టమని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రైతాంగాన్ని కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరికీ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.